Hello, welcome to our channel Neelaveni vlogs. నమస్తే అండి, నేను మీ నీలవేణిని. ఈరోజు మన వీడియో వచ్చి liquid fertiliser ఇండోర్ plants కి ఎలా ఇవ్వాలనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. యాపిల్ కాయ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ యాపిల్ కాయతోనే మనం ఫర్టిలైజర్ చేసేది. కాయ అవసరం లేదండి, కాయ పైన తొక్కుతో మాత్రమే చేస్తాను. అదే మనం liquid fertilizer అన్నమాట. వేస్ట్ నుంచి మనము మన చెట్లకి ఎలా యూస్ఫుల్గా మనము చేసుకుంటాం అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. మనము యాపిల్ కాయకి పైన మైనం పూస్తారు, అది తినకూడదు అని అంటారు. అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు, కానీ నేను వరకు ఇట్లా చెక్కు తీసుకొని కాయ యూజ్ చేస్తానండి, తింటాను. అందుకని ఆ తొక్కు వేస్ట్ కాకుండా మనం లిక్విడ్ ఫర్టిలైజర్గా మన ఇండోర్ plants కి ఇచ్చుకోవచ్చు అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఆ పైన స్టిక్కర్ ఉన్న చోట తుంచి పక్కన పడేసుకోవచ్చు. అంతా ఒక ప్లేట్లో తీసుకున్నానండి. ఈ 2 కాయలు తుక్కు అనమాట. దీన్ని ఇప్పుడు మనము ఒక మగ్గులో వేసుకొని నీళ్లు పోసుకుందామండి. ఇది చాలా చాలా యూస్ఫుల్ వీడియో అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. Pleasesubscribe చేసుకోండి మన ఛానల్ని. వీడియోలోకి వద్దామండి. ఈ నీళ్ళని 2 డేస్ నానబెట్టినాక అంటే పులుస్తుంది అనమాట. చూడండి ఎంత చిక్కగా ఉందంటే ద్రవం మామూలుగా లేదండి, నీళ్ళు చాలా చిక్కగా ఉన్నాయి. ఎవరైనా యాపిల్ జ్యూస్ తాగిన వాళ్ళకైతే తెలుస్తుంది, సేమ్ యాపిల్ జ్యూస్ ఎలా ఉందో అంతే థిక్నెస్లో వస్తుందండి. పై తొక్కుని కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చండి, లేదా చెట్ల మొదల్లో వేసుకోవచ్చు. దీన్ని డైరెక్ట్గా ఇలా పోయకూడదండి, నీళ్ళల్లో డైల్యూట్ చేసుకోవాలి. అందుకే నేను కొంచెం తీసుకొని ఆ మగ్గు నిండా నీళ్లు పోసుకున్నాను. అంటే ఒక చిన్న గ్లాస్కి ఒక లీటరు, లీటర్న్నర నీళ్ళు కలిపానండి. ఇవన్నీ పూల చెట్లకి ఇచ్చుకోవచ్చు, ఇండోర్ plants కి ఇచ్చుకోవచ్చు. నేను పైన వైపు కొన్ని చిన్న చిన్న plants ఉన్నాయండి. Turtle vine, purple heart, moss roses అవన్నీ ఉన్నాయి. అట్లనే మళ్ళీ శంకుపూలు 3 కలర్స్ ఉన్నాయండి మన పైన. అవన్నీ ఇస్తున్నానండి అన్నిటికీ కొంచెం కొంచెం. ఇవి ఇండోర్ plants అండి, వీటికి కూడా ఇచ్చుకోవచ్చు అని చెప్పా కదా, అలానే ఇచ్చుకుంటున్నానండి. అలా మనం మరీ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం అలా పోసుకుంటే చాలండి. అప్పుడు చెట్టుకి కావాల్సినన్ని మనం ఇచ్చినట్లు ఉంటుంది. ఎక్కువ నీళ్లు పోయకుండా 2 డేస్ కనుక మనము కొంచెం కొంచెం వాటర్ కూడా ఇచ్చామనుకోండి, కిందకి ఆ వాటర్ కారకుండా చెట్టే గ్రహిస్తుంది అండి దాంట్లో ఉన్న పోషకాలన్నిటినీ. ఇవన్నీ ఇండోర్ plants అండి, చిన్న చిన్న కుండీలలో పెట్టుకున్నాను. మాకు బాల్కనీ ఉంటుంది, ఆ బాల్కనీలో ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఈ ఎండలకి అన్నీ చాలా పాడైపోయినాయండి చెట్లు.
అందుకనే ఎండల నుండి మనం కాపాడుకోవాలి అంటే మన చెట్లని మనం ఇట్లా రోజుకు ఒక రకం న్యూట్రిషన్ ఉన్నాయి ఫర్టిలైజర్స్ మనం ఇస్తూ ఉండాలండి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ మన చెట్లు ఎంతో గ్రీనరీగా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక రకం లిక్విడ్ ఫర్టిలైజర్తో మీ ముందుకు వస్తానండి. Thank you for watching.